హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ముందుగా వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ కూడా వీడియోని చూస్తున్నారు కానీ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు ఫ్రెండ్స్ కొత్త యూట్యూబర్స్కి లైక్స్ అయితే ఇవ్వడం లేదో నాకు అర్థం కావడం లేదు. కనీసం వాళ్ళ కష్టాన్ని చూసైనా సరే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ వీడియోలో అచ్చం మార్కెట్ స్టైల్లో వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈజీగా అయితే ఈ వీడియోలో అయితే మనం చూసేద్దామండి. ఇక్కడ ముందుగా మనం ఒక కప్పు బియ్యపిండిని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ మిల్లాడిచిన బియ్యపిండి అయితే తీసుకున్నానండి. మీరు నార్మల్ బియ్యపిండి అయినా తీసుకోండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే పిండిలో అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. అలానే ఒక కప్పు బియ్యపిండికి వచ్చేసి మనం మెజర్మెంట్ ప్రకారం అయితే తీసుకోవాలండి. vadiyalu చక్కగా రావాలి అచ్చం మార్కెట్ స్టైల్లో అని అనుకుంటే మనం వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్ళు అయితే చాలా పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. ఎక్కువ కాకూడదు, అలానే తక్కువ కాకూడదు. నీళ్ళను పర్ఫెక్ట్గా యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బియ్య పిండికి వచ్చేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బ్యాటరీని అయితే తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు బియ్య పిండికి వచ్చేసి ఒక కప్పు నీళ్ళను యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు నీళ్ళనైతే తీసుకోవాలి. చూడండి, ఒక కప్పు నీళ్ళకు వచ్చేసి తిక్కు బ్యాటరీ అయితే తయారైపోయింది. అందుకని చెప్పేసి ఇంకా కొద్దిగా కొద్దిగా నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. అచ్చం మన దోశ పిండి బ్యాటరీ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా మనం ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని మొత్తం పర్ఫెక్ట్గా కలుపుకుంటూ ఈ విధంగా బ్యాటరీని అయితే తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు బియ్యం పిండికి వచ్చేసి కరెక్ట్గా ఒక కప్పు నీళ్ళు, అలానే ఇంకో కప్పులో ముప్పావు కప్పు నీళ్ళు అయితే సరిపోయాయండి. ఒక పావుల భాగం, 2 కప్పుల నీళ్ళలో పావుల భాగం నీళ్ళు అయితే మిగిలిపోయాయి. చూడండి, బ్యాటరీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఒకసారి ఉప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు వాము, జీలకర్ర అలాంటివి కూడా వేసుకోవచ్చు. నాకు ఇక్కడ పావు కప్పు నీళ్ళు అయితే మిగిలిపోయాయండి. బ్యాటరీ వచ్చేసి ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బాల పెట్టేసి ప్యాన్ పైన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వాటర్ పోసుకొని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్టాండ్ని అయితే ఉంచుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని అయితే ఆ నీళ్ళల్లో, మరిగే నీళ్ళల్లో పెట్టేసి కవర్ చేస్తూ ఒక పైన మూతనైతే పెట్టుకోవాలి. చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత పిండి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుందండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా పిండి మనకు చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఒక నిమిషం దాకా సెట్ కావాలండి, చేయి కాలుతుంది. ఈ పిండి త్వరగానే చల్లబడుతుందండి, 1-2 నిమిషాల్లో కొద్దిగా చల్లబడుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా కవర్ ఉన్నట్లయితే ఆ కవర్లోకి వేసుకోండి. కానీ నేను నా దగ్గర గోధుమ పిండి కవర్ అయితే ఉందండి. మీ దగ్గర చాక్లెట్స్ కవర్, కారం చుట్టల కవర్స్ ఏవైనా ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్లో వేసుకోండి. వేసుకునేటప్పుడు వేడి వేడి పిండిని అయితే అస్సలు వేసుకోకూడదు. కొద్దిగా పిండి గోరువెచ్చగా అయిన తర్వాత ప్లాస్టిక్ కవర్లోకి అయితే వేసుకోవాలండి. మనం వేడి వేడి పిండిని అయితే అస్సలు వేసుకోకండి ప్లాస్టిక్ కవర్లో. చూడండి, ఈ విధంగా కొద్దిగా గోరువెచ్చగా అయ్యే వరకు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కవర్లో వేసుకున్న పిండిని అయితే స్మూత్గా అయ్యేటట్లుగా ఒక చపాతీ కర్ర తీసుకొని మనం చపాతీని అయితే ఏ విధంగా రోల్ చేస్తామో అదేవిధంగా ఒక 10 టైమ్స్ అన్నట్లయితే పిండి మనకు చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకు ఎలా చేస్తే అలా అయితే బాల్ అయితే కుదరాలండి. ఇప్పుడు మనం కొద్దిగా పిండిని అయితే తీసుకొని మిగతా పిండిని ఆరిపోనట్లు అలానే కవర్ చేస్తూ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మీకు నచ్చిన బిళ్ళనైతే మీరు తీసుకోవచ్చండి. కారం చుట్టలు ఒత్తే మిషన్ అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న బిళ్ళనైతే యూజ్ చేశాను. అలానే దీనికి కొద్దిగా మిషన్కి కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ముందుగా రెడీ చేసుకొని మనం తీసుకున్న పిండి ముద్దనైతే ఈ మిషన్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మిషన్ అయితే సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం మార్కెట్ స్టైల్లో వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. మనకు ఈ విధంగా అన్నట్లయితే మీకు నచ్చిన బిళ్ళనైతే తీసుకొని మీరు చేసుకోవచ్చండి. చూడండి, ఈ పిండిలోకి జీలకర్ర, అలానే పచ్చిమిర్చి పేస్ట్, ఏదైనా సరే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇక్కడ నేను ప్లెయిన్గా చేయాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నానండి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక కత్తితో అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకొని మన వేలునైతే పెట్టేసుకొని వేలు ఎంత సరిపోతుందో అంత చిన్న చిన్నగా కట్ చేసుకొని వేలు చుట్టూ చుట్టుకొని మార్కెట్ స్టైల్లో వడియాలనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసుకోవాలి. ఓపుకున్నట్లయితే బక్క వాళ్ళ సాయం అయితే తీసుకోవచ్చు, లేదనుకున్నట్లయితే ఒక్కరే కూడా ఈ వడియాలని చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒక కప్ బియ్యం పిండికి వచ్చేసి ఇన్ని వడియాలు అయితే అయ్యాయండి. చూడండి, 2 ప్లేట్స్కి అయ్యి ఇంకా కొన్ని ఎక్కువనే అయ్యాయండి. చూడండి, మొత్తం అన్ని vadiyalu చేసుకున్న తర్వాత నాకు ఇక్కడ ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఒక 2 ప్లేట్స్ అయిన తర్వాత ఇన్ని అయ్యాయండి. వీటిని ఒకరోజు నైట్ అంతా ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు నాకు ఇన్ని వడియాలు అయితే అయ్యాయండి ఎండిపోయిన తర్వాత. ఇప్పుడు వీటిని చాలా చక్కగా అయితే ఎండిపోయాయండి. చూడండి, మనకు ఎండిన తర్వాత ఈ విధంగా అయితే vadiyalu ప్రిపేర్ అయినాయి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇవి ఎలా ఫ్రై అయ్యాయో ఇప్పుడు వీడియోలో అయితే మీరే చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే మార్కెట్ స్టైల్లో వడియాలండి. చాలా చక్కగా అయితే వేగిపోతాయండి. రుచి కూడా చాలా చాలా బాగుంటాయి. చాలా ప్రిపేర్ చేసుకోవడం ఈజీ అండి. చూడండి, ఎంత చక్కగా పువ్వులాగా పొంగుతున్నాయో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఎంత చక్కగా ఎన్ని వడియాలు అయితే అయ్యాయో.